హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో సైకాలజీ మనం టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా. కొన్ని పట్టికలు ఎక్కడి నుంచి అయితే ఇంపార్టెంట్ బిట్స్ అనేవి వస్తున్నాయి, బిట్స్ రావడానికి ఛాన్స్ ఉండేవి, అలాగే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేవి రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పార్ట్ 2 వీడియో కూడా చేశాను. ఇప్పుడు పార్ట్ 3 వీడియో అనమాట. ముందు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. పక్కాగా బిట్స్ వచ్చే టాపిక్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్గా టెట్ రాసే వాళ్ళకి ఇవి ఇంకా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వాళ్ళు తక్కువ టైం ఉంటుంది, ఎక్కువ చదవాలి కాబట్టి కొంతమందికి తెలియదు అనమాట ఎలా చదవాలి ఫ్రెషర్స్కి. సో అలాంటి వారికి ఒక్కరికైనా మీరు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఏ ఛానల్ చూడాలి, ఎలా చదవాలి, అవన్నీ వారికి తెలియకపోవచ్చు, సీనియర్స్కైనా తెలియకపోవచ్చు. సో ఒక్కరికైనా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో వీడియోని లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ఈ టైంలో ఇలా చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను ఈ వీడియోస్ మీకు అందిస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఎవరికైనా షేర్ చేయండి ఒక్కరికైనా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ సంఘర్షణలు చిన్న టాపిక్ కానీ పక్కాగా బిట్ వచ్చే టాపిక్ అనమాట ఇది. చూడండి, సంఘర్షణ అంటే ఏంటి, ఎంపిక. సంఘర్షణ అంటే ఏంటి, ఎంపికకు సంబంధించి ఒక మానసిక ఒత్తిడి అనమాట. ఏది ఎంచుకోవాలి, అది ఎంచుకోవాలా, ఇది ఎంచుకోవాలా అనేది ఒక మానసిక ఒత్తిడి అనమాట. ఎంపిక అనేది ఏవైనా రెండు అంశాలకు సంబంధించి లక్ష్యాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వస్తువులు కావచ్చు, మరేదైనా కావచ్చు. ఆ రెండు వస్తువులు కానీ, రెండు వ్యక్తులు కానీ, లేదా ఏదైనా ఎంచుకోవడాన్ని ఎంపిక అంటారనమాట. ఆ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. రెండు లేదా అంతకంటే ఎక్కువ అంశాలలో ఏదో ఒకదానిని మాత్రమే ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే బాధాకర దృగ్విషయ పరిస్థితిని, బాధాకర ఉద్వేగ, ఇక్కడ పడలేదు ప్రింట్, బాధాకర ఉద్వేగ పరిస్థితిని సంఘర్షణ అంటారు అని చెప్పింది ఎవరు? Douglas Holland. Douglas మరియు హాలండ్ ఏం చెప్పారంటే ఏవైనా రెండు లేదా అంతకంటే ఎక్కువ అంశాలు అవ్వచ్చు, అందులో ఒకదాన్ని మాత్రమే ఎంచుకోవాలి, ఏదో ఒకదాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. అలా ఒకదాన్నే ఎంచుకోవాలంటే అది కొంచెం బాధాకరమైన విషయమే కదా. సో ఇలాంటి బాధాకర దృగ్విషయ పరిస్థితిని, ఉద్వేగ పరిస్థితిని సంఘర్షణ అని అంటారని ఎవరు చెప్పారంటే డగ్లస్ మరియు హాలండ్. మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి. అలాగే సంఘర్షణ 4 రకాలని ఎవరు చెప్పారంటే Kurt Lewin most important bit ఇది. సంఘర్షణలను 4 రకాలుగా వర్గీకరించిన వ్యక్తి కర్ట్ లెవిన్. లేదా కర్ట్ లెవిన్ ప్రకారం సంఘర్షణలు ఎన్ని రకాలని కూడా అడగొచ్చు. అయితే ఈ 4 రకాల నుంచి బిట్ అనేది కన్ఫామ్గా వస్తుంది. సో మీరు ఒకసారి అవి చూడండి. ఫస్ట్ వన్ చూడండి, ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఉపగమ ఉపగమ సంఘర్షణ రెండు అనుకూలమైన అంశాలలో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ ఉపగమ ఉపగమ. రెండు పాజిటివ్ అనమాట. చూడండి, రెండు ప్లస్లే, రెండు పాజిటివ్, రెండు పాజిటివ్లోని ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాంటి దాన్ని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఎగ్జాంపుల్స్ చూడండి, యాజ్ టీజ్గా ఇవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఈ ఎగ్జాంపుల్స్. అవ్వ కావాలి బొవ్వ కావాలి అనే సామెత దేనికి చెందిందంటే ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండు కావాలి అనేటి. అలాగే నెక్స్ట్ చూడండి, ఒక విద్యార్థికి రెండు ఇష్టమైన కోర్సుల్లో సీటు ఒకేసారి రావడం, రెండు ఇష్టమే, రెండిట్లోనే సీటు వచ్చింది, అలాంటప్పుడు ఏది ఎంచుకోవాలా అని సంఘర్షణ పడుతూ ఉంటారు. అప్పుడు ఉపగమ ఉపగమ సంఘర్షణ. నెక్స్ట్ పరీక్షల్లో బాగా తెలిసిన రెండు ప్రశ్నల్లో ఒకదానికి మాత్రమే ఒకదాన్ని ఎన్నుకోవాల్సి రాయడం. రెండు క్వశ్చన్స్ వచ్చు, రెండు క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలుసు, ఏది రాయాలా ఏది రాయాలని కన్ఫ్యూజ్ సంఘర్షణ పడడం అనమాట. అది కూడా ఉపగమ ఉపగమ. తర్వాత చూడండి, తనకి ఇష్టమైన కూల్ డ్రింక్స్లో లిమ్కా లేదా మజాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సి రావడం. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట. రెండు పాజిటివ్ అయితే ఉపగమ ఉపగమ. ఇప్పుడు చెప్పిన దానికి ఆపోజిట్ అనమాట. చూడండి, సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. రెండు ప్రతికూలమైన ఇష్టం లేని అంశాల్లో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ అనమాట. రెండు నెగిటివ్. ముందుకు నొయ్యి ముందు నొయ్యి వెనక గొయ్యి అని సామెత ఉంటుంది కదా, ఇలా సామెత ఇచ్చి ఇది ఏ రకమైన సంఘర్షణ అని అడుగుతారనమాట. సో చూసుకోండి, ముందు నొయ్యి వెనక గొయ్యి అంటే రెండు ఇష్టం లేనివి అనమాట, రెండు అనర్థాలే. నెక్స్ట్ కాలే పెనం నిప్పులు పొయ్యి అని సామెత, రెండు బాధాకరమే, రెండిటిని రెండు నష్టమే. తర్వాత పిల్లవాడు తన చెల్లికి చాక్లెట్ ఇవ్వడం ఇష్టం లేదు, అలాగనే ఆమెను బాధ పెట్టడము ఇష్టం లేదు, రెండు ఇష్టం లేదు. ఒక విద్యార్థికి చదవడం ఇష్టం లేదు, అలాగని ఫెయిల్ అవ్వడం కూడా ఇష్టం లేదనమాట, రెండు ఇష్టం లేదు. పరిహార పరిహారం. నెక్స్ట్ ఒక వ్యక్తికి బదిలీ కావడం ఇష్టం లేదు, అలాగని రాజీనామా చేయడం కూడా ఇష్టం లేదు, రెండు ఇష్టం లేదు, పరిహార పరిహారం. అండ్ నెక్స్ట్ చూడండి, థర్డ్ క్వశ్చన్, థర్డ్ది ఉపగమ పరిహార సంఘర్షణ. ఒక అనుకూలమైన వేరొక ప్రతికూలమైన అంశాలలో ఏదో ఒకదాన్ని మాత్రమే ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. సింపుల్గా ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్. చూడండి, ఒకటి మైనస్ ఒకటి ప్లస్. ఒకే లక్ష్యము సమానమైన ఆకర్షణీయం వికర్షణీయం, ఒకటి ప్లస్ ఒకటి మైనస్గా పనిచేస్తుంది. జీవితం అంటే సుఖదుఖము, సుఖము ఉంటుంది దుఃఖము ఉంటుంది, ఒకటి పాజిటివ్ నెగిటివ్. వ్యాపారం అంటే లాభము నష్టము, ఇది ఉపగమ పరిహారం వస్తుందన్నమాట. నెక్స్ట్ పిల్లవానికి బాతు అంటే ఇష్టం, కానీ బాతును పట్టుకుంటే కరుస్తుందేమో అన్న భయం. పిల్లవానికి చెట్టు ఎక్కి పండు కొయ్యాలని ఉంది, కానీ చెట్టు ఎక్కితే పడతానేమో అన్న భయం. ఒకటి ఇష్టము ఇంకోటి భయం, అలా కూడా అవుతుందన్నమాట. ఒకటి ఇష్టము కష్టము, ఒకటి పాజిటివ్ ఇంకోటి నెగిటివ్ అనమాట. ఒక విద్యార్థికి పరీక్ష హాల్లో కాపీ కొట్టాలని కోరిక, కానీ డిబార్ అవుతారేమో అని భయం. సో ఇది కూడా ఉపగమ పరిహారం. అండ్ లాస్ట్ చూడండి, ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణ. రెండు కంటే ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండటం వల్ల ఏర్పడే సంఘర్షణ. రెండు కంటే ఎక్కువ అనమాట. చూడండి, దూర ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగము, లేదా దగ్గర ప్రదేశంలో తక్కువ వేతనంతో మంచి ఉద్యోగము.
రెండు లేదా అంతకంటే ఎక్కువ లక్ష్యాలు అన్నమాట ఇవి. ఇక్కడ ఉపగమ పరిహారం కూడా కొంచెం డౌట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే దూర ప్రదేశం మైనస్ అంటే నెగిటివ్, ఎక్కువ వేతనం ప్లస్, అలాగే మంచి ఉద్యోగం ప్లస్ అని చాలామంది ఉపగమ పరిహార ఉపగమ పెట్టడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కానీ అలా కాదనమాట. ఒకే చూడండి ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఒక వ్యక్తి దూర ప్రదేశంలో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కానీ ఎక్కువ వేతనం అని అలా ఇచ్చారనుకోండి, అప్పుడు ఉపగమ పరిహార ఉపగమ పెట్టవచ్చు అనమాట. అక్కడ నెగిటివ్ ఏది ఫస్ట్ ఉంటే అదనమాట. నెగిటివ్ ఫస్ట్ ఉంటే పరిహార, పాజిటివ్ తర్వాత ఉంటే పరిహార ఉపగమాలు పెట్టాలి. అలా చెప్తారు, అక్కడ డైరెక్ట్గా ఉంటుంది అనమాట, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మాత్రం చూడండి, ఒకే దాంట్లో ఎక్కువ అనుకూల ప్రతికూల విషయాలు ఉన్నాయి. చూడండి ఇక్కడ దూర ప్రదేశం అంటే మైనస్, ఎక్కువ వేతనం అంటే ప్లస్, మంచి ఉద్యోగం ప్లస్, అలా ఈ ఒక దాంట్లోనే ఇన్ని ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, దగ్గర ప్రదేశం ప్లస్, తక్కువ వేతనం మైనస్, మంచి ఉద్యోగం ప్లస్, ఇలా రెండు ఓన్లీ రెండే ఉంటే ఉపగమ పరిహార లేదా పరిహార ఉపగమ అవుతుంది. కానీ ఇక్కడ రెండు కంటే ఎక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి ద్వి ఉపగమ లేదా ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అవుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇంకా ఎక్కువ మీకు మీ బుక్లో ఉంటే చూడండి. అలాగే రక్షణ తంత్రాలు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఇది లేకుండా అసలు పేపర్ ఉండదు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి దీన్ని రీకాల్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. అయితే రక్షణ తంత్రాలను ఎవరు కనుగొన్నారు? Sigmund Freud. Important bit ఇది. ఫస్ట్ రక్షణ తంత్రం చూడండి, దమనం. దమనం అంటే మర్చిపోవడం. బాధను కలిగించే విషయాలను కావాలని మర్చిపోవటం అనగా అచేతనంలోకి నెట్టివేయడం. మనకి బాధాకరమైన విషయాల్ని మనం మర్చిపోవడం అనమాట. ఎవరైనా చనిపోయారు అనుకోండి, మనం వాళ్ళని అలా మర్చిపోవాలి, లేదంటే మనకే కొంచెం డిస్టర్బెంట్గా అవుతుంది అనమాట. సో అలాంటి దమనం చేయాలి అంటే అచేతనంలోకి పంపించాలి. అండ్ నెక్స్ట్ చూడండి, ఉపాధ్యాయుడు దండిస్తే విద్యార్థి ఆ విషయాన్ని బలవంతంగా మర్చిపోతాడు. అలాగే నెక్స్ట్ చూడండి, పరిహారం. సెకండ్ వన్ది పరిహారం. ఒక రూపంలో కోల్పోయిన దానిని మరో రూపంలో పొందడాన్ని పరిహారం అంటారు. ఒక రంగంలో రాణించలేని వారు కసిగా మరొక రంగంలో రాణించడం అనమాట. ఒక దాంట్లో కోల్పోయింది ఇంకొక దాంట్లో పొందడం అనమాట పరిహారం అంటే. ఎగ్జాంపుల్ నష్టపరిహారం చెల్లించాలంటారు చూడ. పరిహారం అంటే ఒక దాన్ని కోల్పోతే ఇంకొక దాని రూపంలో పొందడం అనమాట. చూడండి, చదువులో రాణించలేని వ్యక్తి ఆటల్లో మంచి పేరు తెచ్చుకోవడం. అలాగే శారీరక వైకల్యం కలిగిన వారు ఏదో ఒక రంగంలోని రాణించి వారి పేరు తెచ్చుకుంటారు. అంగవైకల్యం వాళ్ళు ఉంటారు కదా, డిజేబిలిటీ పర్సన్స్, వాళ్ళ వైకల్యం వాళ్ళు మర్చిపోయి ఏదో ఒక రంగంలో ఖచ్చితంగా వాళ్ళకి టాలెంట్ అనేది ఉంటుంది. సో ఆ రంగంలో వాళ్ళు రాణించి పేరు తెచ్చుకుంటారు. పరిహారం అంటే ఒక రూపంలో కోల్పోయింది ఇంకొకటి అనమాట. దమనం అంటే మర్చిపోవడం. సో విస్థాపనం చూడండి, థర్డ్ వన్, వ్యక్తి చేయవలసిన పనిని గమ్యం మార్చి చేయటం అనగా తమకంటే బలహీనులైన వ్యక్తులు లేదా వస్తువులపైన తమ కోపం ప్రదర్శించడం అనమాట.
అంటే ఇప్పుడు మన బాస్ ఏదైనా అన్నాడు అనుకోండి, మన పైన పనిచేసే వాళ్ళు, ఆయన మనం డైరెక్ట్గా ఏం అనలేం కదా. సో మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళని పైన గట్టిగా అరవడం అనమాట. అలాగే చూడండి, అత్త మీద కోపం దుత్త మీద చూపడం. అత్త మీద కోపము దుత్త మీద చూపడం విస్థాపనం అవుతుంది. అలాగే అమాయకులైన వారిని బలిపశులు చేయడం. అమాయకులైన వారిని బలిపశులు చేయటం విస్థాపనం అవుతుంది. తన పై అధికారిచే తిట్లు తిన్న ఉద్యోగి తన భార్యపై కోపం చూపటం అలా వస్తుంది. అలాగే టీచరు పై అధికారి ఏమైనా తిట్టారనుకోండి, అది పిల్లలపై చూపడం కూడా విస్థాపనం అవుతుందన్నమాట. కొంతమంది టీచర్స్ అలా చూపిస్తారు కదా, అలా అనమాట. అలా కూడా అడగచ్చు. నెక్స్ట్ ప్రతిగమనం. పూర్వస్థితికి పోవుట అనగా సమస్యలు ఎదురైనప్పుడు పెద్దలు చిన్నపిల్లలుగా ప్రవర్తించుట. ప్రతిగమనం అంటే వెనక్కి వెళ్ళడం అనమాట, చిన్నపిల్లల్లా మారడం. ఉద్యోగం కోల్పోయిన వ్యక్తి నిస్సహాయ స్థితిలో చిన్నపిల్లల మాదిరిగా ఏడవడం. చూడండి, చిన్నపిల్లలు అయిపోవడం. ప్రతిగమనం అంటే చిన్నపిల్లలా అయిపోవడం, ఏడవడం అనమాట, చిన్నపిల్లలాగా. నెక్స్ట్ హేతుకీకరణం. హేతుకీకరణ అనగా సమర్థించి చెప్పుట అని అర్థం. సమర్థించి చెప్పుట అని అర్థం. వ్యక్తి చేసిన తప్పులకు సమాజం ఆమోదించే రీతిలో కారణాలు చెప్పడం. తాను చేసిన తప్పులు కప్పిపుచ్చడానికి ఏదో ఒక కారణం చెప్పడం అనమాట. పరీక్షల్లో ఎందుకు పాస్ కాలేదు అంటే పాస్ అయ్యి ఏం లాభం అని చెప్పడం. అలాగే ఇంకా ఏం చేస్తారంటే అందరినీ ద్రాక్ష పండ్లు పుల్లన అనే సామెత. అనుకున్నది సాధించలేనప్పుడు దాని పట్ల తక్కువ భావన కలిగి ఉండటం. తెలివితేటలు తక్కువగా ఉన్న విద్యార్థి ఈ పోటీ ప్రపంచంలో చదవడం ఇష్టం లేదని చెప్పడం. ఆయనకు చదవడం ఇష్టం లేదు, పోటీ ఎక్కువగా ఉంటుంది, సో తట్టుకోలేరు. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో చదవడం నాకు ఇష్టం లేదు, ఏదైనా వ్యాపారం చేసుకుంటాను అని ఏదో ఒకలాగా అలా సాకులు చెప్పడం అనమాట. అలాగే చూడండి, నిమ్మరసం తాగుతూ అది పుల్లగా ఉన్న తీయగా ఉందని అనుకోవట. బాధాకరమైన సంఘటనలను మధురమైన అనుభూతులుగా చెప్పుట. రెండవసారి మంత్రి పదవి దక్కని డాక్టర్ ఎమ్మెల్యే తనకు ఇంతకాలానికి రోగుల సేవ చేయడానికి మంచి అవకాశం దొరికిందని చెప్పుట. అంటే మంత్రి పదవి రాలేదు కదా, ఇక నుంచి ఎవరికైనా సేవ చేసుకుంటాను, ఖాళీగా ఉండి ఏదైనా ఎవరికైనా సేవ చేసి మంచి సేవ చేసే మంచి అవకాశం వచ్చింది అని ఏదో ఒక షాకులు చెప్పడం అనమాట. అందరిది చెప్పడం, అలాగే బాధను మర్చిపోయి దాన్ని వేరేలా కన్వర్ట్ చేసి చెప్పడం అనమాట. హేతుకీకరణ అవుతుంది. హేతుకీకరణ గురించి సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే టెట్ మార్క్స్ ఎందుకు ఎక్కువ రాలేదని అన్నారు అనుకోండి, టెట్టే కదా దాని గురించి అదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు, దానికి ఎక్కువ మార్కులు రాకపోయినా పర్వాలేదు అని తక్కువగా చేసి చూడడం అనమాట. సో అలాగా గుర్తుపెట్టుకోండి హేతుకీకరణ. అండ్ నెక్స్ట్ సిక్స్త్ వన్ ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే నిందారోపణ చేయడం. ఇది వ్యక్తిని తక్షణ ప్రమాదం నుంచి రక్షిస్తుంది. హేతుకీకరణకి దీనికి కొంచెం తేడా ఉంటుందన్నమాట. చూడండి, తనలోని లోపాలు, తమ తీరని కోరికలను మరియు ఓటమికి గల కారణాలను ఇతరులకు ఆపాదించి నిందించుట.
ఆడలేక మధ్యలో ఓటమి అనే సామెత ఇక్కడ కూడా వస్తుంది చూడండి. టెట్ ఎందుకు పాస్ కాలేదు అని అడిగితే కోచింగ్ సెంటర్ వాళ్ళు బాగా చెప్పలేదని ఇలా చెప్పితే ప్రక్షేపణం అవుతుంది. టెట్ ఎందుకు పాస్ కాలేదని అడిగితే అది అంత పెద్ద అదేం జాబ్ తెస్తుందా అని దాన్ని తక్కువ చేసి చూస్తే హేతుకీకరణ అవుతుంది. అదే కోచింగ్ సెంటర్ వాళ్ళు బాగా చెప్పలేదు, లేదా నాకు ఒంట్లో బాగోలేదు, ఏదో ఒక షాకులు చెప్పడం అలా చెప్తే అది ప్రక్షేపణం అవుతుందన్నమాట. నింద వేరే వాళ్ళ మీద తోసేయడం. కోచింగ్ సెంటర్ వాళ్ళు బాగా చెప్పలేదు, ఇన్స్టిట్యూట్ వాళ్ళు బాగా చెప్పలేదు, ఏదో ఒక సంథింగ్ అలా చెప్తే తన లోపాన్ని పక్క వాళ్ళ మీద తోస్తే ప్రక్షేపణం, ప్రొజెక్ట్ చేస్తారనమాట. అదే హేతుకీకరణ చెప్పాను కదా, అది వేరే అనమాట. హేతుకీకరణ అంటే తక్కువ చేసి మాట్లాడడం అనమాట దాన్ని. అండ్ నెక్స్ట్ సెవెంత్ చూడండి, ఉదాత్తీకరణం. ఉద్వేగపూరిత ఆలోచనలను నిర్మాణాత్మక కార్యక్రమాల్లో పెట్టుట. తులసీదాస్ తన రామభక్తిని రామచరిత్ మానస్ రూపంలో వ్యక్తం చేయుట. ఏదైనా ఉద్వేగం వచ్చినప్పుడు దాన్ని ఏదో ఒక కార్యక్రమంలోగా ప్రవేశపెట్టడం, ఏదో ఒక దానిగా మలిచి. ఇప్పుడు ఆయన రామభక్తి అంతా ఒక కవిత రూపంలోని వ్యక్తపరిచారనమాట. దాన్ని ఉదాత్తీకరణం అంటారు. అండ్ నెక్స్ట్ తాదాత్మీకరణం, పోల్చుకోవడం అని అర్థం. ఇతరుల లక్షణాలను తమ మూర్తిమత్వంలో చేర్చుకొని ప్రవర్తించుట, పోల్చుకోవడం. తాదాత్మీకరణం వేరు, ఉదాత్మీకరణం వేరు. ఇందాక చెప్పాను కదా అది, ఇది వేరు అనమాట. ఇదేంటంటే ఒక వ్యక్తి తాను ఐఏఎస్ సాధించలేకపోయినా తన కుమారుడు ఐఏఎస్ సాధించినప్పుడు తానే సాధించినట్లు తృప్తి చెందడం. ఒకవేళ మీ పేరెంట్స్ ఎవరైనా టీచర్ అవ్వాలనుకున్నారనుకోండి, వాళ్ళు అవ్వకపోయినా సరే మీరు అయ్యారు అనుకోండి టీచర్, అప్పుడు తానే మీ తల్లిదండ్రులే టీచర్ అయినట్టు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అది తాదాత్మీకరణం. నెక్స్ట్ నైన్త్ది చూడండి, స్వైర కల్పన. వాస్తవంగా తీర్చుకోలేని వాటిని అని సంతృప్తి చెందడం. స్పైర అంటే కలలు, సో సింపుల్గా కలలు గుర్తుపెట్టుకోండి. తాదాత్మీకరణం అంటే తాను చేయలేనిది వేరే వాళ్ళు చేస్తే తను చేసినట్టు తృప్తి చెందడం. ఇది స్వైర కల్పన చూడండి. అంతగా తెలివితేటలు లేని విద్యార్థి కలెక్టర్ అయినట్లు కలలు కనటం. సో మీరు డిఎస్సి రాసినట్టు డిఎస్సి టీచర్ అయినట్టు కలలు కనొద్దు, ఖచ్చితంగా మీరు మీరే సాధించాలి. స్వైరకల్పనలో ఉండొద్దు, తాదాత్మీకరణం కూడా చెందొద్దు. సో మీరు మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా డిఎస్సి కొట్టాలి, మీకు జాబ్ రావాలి. నాకు చాలామంది నాకు జాబ్ వచ్చిందని కామెంట్ చేయాలి, అది కూడా ఒక వీడియో చేస్తాను. సో మీరు ఈ రెండు మాత్రం చెందవద్దు, తాదాత్మీకరణం చెందవద్దు, స్వైరకల్పనలో కూడా ఉండవద్దు. మీరు బాగా చదివి మీ జాబ్ మీరే కొట్టండి. అండ్ నెక్స్ట్ 10thది ఉపసంహరణ. ఉపసంహరణ అంటే సమస్య నుండి పారిపోవడం. అసలు మొత్తం ఉపసంహరణ అంటే యాక్ట్ విత్డ్రా, గివ్ అవే లాంటిది.
సమస్య నుంచి పూర్తిగా పారిపోవడం అనమాట. వ్యక్తి మూర్తిమత్వానికి భంగం వాటిల్లే సన్నివేశాలకు వీలైనంత దూరంగా ఉండుట. అప్పులు తీర్చలేని వ్యక్తి జన సమూహానికి దూరంగా ఉండటం. ప్రతిభ లేని వ్యక్తి పరీక్ష రాయకుండా తప్పించుకొనటం. కాలేజీలో సెమినార్ ఉందని వ్యక్తి కాలేజ్ మానేయడం. ఇదంతా కూడా ఉపసంహరణం కింద వస్తుంది. నెక్స్ట్ బౌద్ధీకరణం. బాధాకర పరిస్థితులు ఎదురైనప్పుడు కొన్ని బౌద్ధిక నిర్వచనాలతో వాటికి దూరంగా కావడం. కొన్ని ఇది దూరంగా కావడమే, ఈ ఉపసంహరణం కూడా దూరంగా కావడం. కానీ ఇక్కడ బౌద్ధీకరణం అంటే కొన్ని బౌద్ధిక నిర్వచనాలతో ఏదో ఒక నిర్వచనం చెప్పి దూరం అవుతారు అన్నమాట. చూడండి, తండ్రి మరణిస్తే ఆ బాధను మరిచిపోవడానికి కుమారుడు తన తండ్రి చాలా అదృష్టవంతుడని, ఏ అనారోగ్యం లేకుండా చనిపోయాడు, జీవించినంతకాలం సంతోషంగా గడిపాడు అని చెప్పడం అనమాట. మర్చిపోవడానికి తను చనిపోయి బాగే ఉన్నారు, చాలా బాగా మంచివారు, అవన్నీ చెప్పడం అనమాట. బౌద్ధిక నిర్వచనాలు చెప్తారు. మనం ఆప్షన్స్ పెట్టేటప్పుడు అన్నీ ఒకలానే అనిపిస్తాయి, కొంచెం కొంచెంగా. ఎక్కువ ఆలోచిస్తే తప్పు పెట్టేస్తారు. కాబట్టి మీరు ఒక్కొక్క దానికి, ఒక్కొక్క రక్షణ తంత్రానికి ఒక్కొక్క ఎగ్జాంపుల్ బాగా మీకు బాగా అర్థమయ్యేది ఒక్కొక్క ఎగ్జాంపుల్ ప్రతిదానికి ఒకటి గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఆన్సర్ అనేది తప్పు పెట్టకుండా ఉంటారు. ఎక్కువగా ఆలోచిస్తే మాత్రం తప్పు పెట్టేస్తారు. సో మీరు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎగ్జాంపుల్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, నిరాకరణం. తన తప్పులను తాను ఒప్పుకోకపోవడం, అంగీకరించడానికి ఇష్టం లేని వాస్తవాలను ఒప్పుకోకుండా నిరాకరించడం. తాను తప్పు చేసినా సరే ఒప్పుకోకుండా నిరాకరించడం అనమాట. తన తప్పులు తాను ఒప్పుకోడు. చూడండి, సహించలేని వాస్తవాన్ని నిజం కాదని త్రోసివేసి తాత్కాలిక ఉపశమనం పొందడం. ఇందాక చెప్పిన వాటికి ఇప్పటికి కొన్ని డిఫరెన్స్ ఉంటాయి, అదొకసారి చూడండి. చూడండి, ఇక్కడ ఇష్టం లేని దృశ్యాలను చూడకుండా ఉండడం, తనకి ఇష్టం లేదు చూడకుండా ఉండడం. చూడండి, భీతి గొలిపే సంఘటనలు ఎదురైనప్పుడు స్పృహ తప్పడం జరుగుతుంది. కొంచెం భయం జరిగే విషయాలు ఉన్నప్పుడు స్పృహ తప్పిపోతారు అన్నమాట. అలాగే నీవు పొగరుబోతివి అని చెబితే నిజంగా పొగరుబోతు అయినప్పటికీ అంగీకరించకపోవడం, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట నిరాకరించడానికి. తాను తాగుబోతు లేదా పొగరుబోతు అని చెబితే అది అంగీకరించడు, అది నిజంగా తాగుబోతు పొగరుబోతు అయినా సరే అంగీకరించకపోవడం, అది నిరాకరించడం అనమాట. అదే ఉపసంహరణ అయితే పూర్తిగా సమస్య నుంచి తప్పిపోవడం అనమాట. చెప్పాను కదా, సెమినార్ ఉందని స్కూల్ మానేయడం, అలాగే అప్పు తీర్చలేదని ఏకంగా దివాలా తీయడం, అది ఉపసంహరణ అవుతుంది. ఇది నిరాకరణం, తాను తప్పు చేస్తాడు కానీ ఒప్పుకోడు అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, వ్యక్తీకరణ. ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచడం. ఒత్తిడి కలిగే వ్యక్తీకరణ అంటే వ్యక్తపరచడం. అవేంటి? ఒత్తిడి కలిగించే విషయాలను. ఉపాధ్యాయులు తనను కించపరుస్తున్నారని భావిస్తున్న పిల్లవాడు వారికి తన బాధను వ్యక్తం చేయడం లేదా ఎదురు తిరగడం.
తను ఉపాధ్యాయుడు ఒక పిల్లవాడిని తిట్టాడు లేదా కించపరిచాడు అనుకోండి, అప్పుడు పిల్లవాడికి బాధ కలుగుతుంది కదా, అప్పుడు తను బాధను వ్యక్తం చేస్తాడు, ఏడుస్తాడు లేదంటే ఎదురు తిరుగుతాడు. అది వ్యక్తీకరణ అన్నమాట. అండ్ నెక్స్ట్ సానుభూతి. ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుంచి సానుభూతి చెందడం. సానుభూతి తెలుసు కదా, సింపతి. హోంవర్క్ చేయని విద్యార్థి తనకు ఆరోగ్యం సరిగా లేదని సానుభూతి పొందాడు. చూడండి, హోంవర్క్ ఎందుకు చేయలేదు అంటే నాకు జ్వరం వచ్చింది అని చెప్తాడు. అప్పుడు మేడం అయ్యో జ్వరం వచ్చిందా అని అంటది కదా, మరి తిట్టదు కదా, తిట్టదు కొట్టదు. కాబట్టి మా పిల్లలు ఎక్కువగా అలా చెప్తుంటారు, కడుపు నొప్పి కాలు నొప్పి అని చెప్తుంటారు హోంవర్క్ రాయలేదని. సో చూడండి, ఇలా సానుభూతి పొందుతూ ఉంటారు చిన్నపిల్లలు ఎక్కువగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి 15th ప్రతిచర్య నిర్మితి. ప్రతిచర్య నిర్మితి అంటే వ్యక్తి ప్రవర్తన అనేది అతనిలోని అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉండును. ఒక పని చేయలేని ఆసక్తత అయిష్టత ఉన్నప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ఉండే భావాన్ని వ్యక్తం చేయడం. చూడండి, దీనికి ఇంకొక పేరు ఉంది, పేరకం తారుమారు. ఇదంతా అర్థమవుదు కానీ ఎగ్జాంపుల్స్ చెప్తే మనకి చాలా బాగా అర్థమవుతుంది. చూడండి, ఒక వ్యక్తి గురించి దురభిప్రాయం ఉన్నా అతను చాలా మంచి వ్యక్తి అని చెప్పడం. వాడిపైన మంచి చెడుగా మనసులో అనుకుంటాడు కానీ బయటకు మాత్రం మంచి వ్యక్తి అని చెప్తుంటాడు అనమాట. అలాగే అన్నదానం చేయాలని ఆలోచన లేకపోయినా చాలా పెద్ద మొత్తంలో అన్నదానం చేద్దామని చెప్పడం, లేదంటే ఎవరికైనా సహాయం చేయడం ఇష్టం లేకపోయినా అలా చేద్దాం ఇలా చేద్దామని ఎక్స్ట్రాలు చేయడం అనమాట. ఇది పేరకం తారుమారు. తారుమారు చేస్తూ ఉంటారు, మనసులో ఒకటి అనుకుంటారు, బయటకు వేరేదో చెప్తుంటారు అనమాట. అది చూడండి, అతి వినయం ధూర్త లక్షణం. ధూర్తులు అతి వినయాన్ని ప్రదర్శించడం, ఇది ప్రేరకం తారుమారు లేదా ప్రతిచర్య నిర్మితి అవుతుందన్నమాట. ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు ఎందుకంటే మళ్ళీ మీరు అక్కడ బిట్ అనేది రాంగ్ చేయకూడదు. మీరు చెప్పాను కదా ఎక్కువగా ఆలోచించొద్దు, జస్ట్ ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలా మీరు ఒకసారి అనుకుంటూ చదువుకోండి. మనసు పెట్టు కొంచెం ఆలోచిస్తే సరిపోతుంది, ఎక్కువగా ఆలోచించిన బిట్ రాంగ్ అవుతుంది. సో నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నెక్స్ట్ అంతర్లీనం. సంఘర్షణకు లోను చేసిన విషయంలో గెలవక రాజీపడి దానిలోకి మారిపోయే ధోరణి వల్ల కలిగే సర్దుబాటు. చెప్పాను కదా మనకి ఎగ్జాంపుల్స్ చెప్తే బాగా అర్థమవుతుంది అనమాట. అత్తగారింట్లో మాంసాహారం విధి లేక అలవాటు చేసుకునే శాకాహార కోడలు. చూడండి, అమ్మవారి ఇంటి దగ్గర మొక్కలేందే ముద్ద దిగదు, కానీ అత్తవారి ఇంటి దగ్గర పూర్తిగా వెజిటేరియన్గా మారిపోయిన కోడలు అనమాట. ఇది అంతర్లీనం, వాళ్ళ ఆచారంలోకి అలవాటు చేసుకుంది, అంతర్లీనం అయిపోయింది. వీడియోలు ఎంతైనా సరే మీరు కొంచెం ఓపికగా నేను చెప్పినవన్నీ కొంచెం వినండి. కొంచెం ఓపిక పెట్టి వింటే మీరు ఖచ్చితంగా మీరు బిట్ అనేది రాంగ్ చేయరు. మీరు ఎన్ని బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసినా సరే మీకు ఖచ్చితంగా అదా ఇదా అని కొంచెం డౌట్ అనేది ఉంటుంది. ఈ విధంగా చదివారంటే దీని నుంచి పక్క బిట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు రాంగ్ పెట్టడానికి ఛాన్స్ అనేది ఉండదు, ఖచ్చితంగా రైట్ పెడతారు. సో వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం బాగా జాగ్రత్తగా వినండి. ఆల్ the best, బాగా చదవండి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని టేబుల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్ the best మరొకసారి. Bye bye.